Welcome to Citizen Force News. మన భూమికి ఆకాశంలో సరికొత్త స్నేహితుడు దొరికాడు. Twenty twenty five P N seven అనే పేరు గల ఈ చిన్న గ్రహశకలం భూమికి తాత్కాలిక చంద్రుడిగా, అంటే క్వాజీ మూన్ గా వ్యవహరిస్తోందని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా తాజాగా ధృవీకరించింది. ఇది నిజమైన చంద్రుడిలా భూమి చుట్టూ తిరగకపోయినా సూర్యుడి చుట్టూ భూమితో సమానంగా తిరుగుతూ మన గ్రహాన్ని నీడలా అనుసరిస్తోంది. హవాయి విశ్వవిద్యాలయం పరిశోధకులు ఈ గ్రహశకలాన్ని తొలిసారిగా గుర్తించారు. కొన్ని వారాల పాటు దాని గమనాన్ని విశ్లేషించిన అనంతరం ఇది భూమికి తాత్కాలిక సహచరుడిగా ఉందని నాసా నిర్ధారించింది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఇది పద్దెనిమిది నుండి ముప్పై ఆరు మీటర్ల వెడల్పుతో దాదాపు ఓ చిన్న భవన పరిమాణంలో ఉంటుంది. నిజమైన చంద్రుడు భూమి గురుత్వాకర్షణ శక్తికి కట్టుబడి మన చుట్టూ తిరుగుతాడు. Twenty twenty five P N seven సూర్యుడి గురుత్వాకర్షణ ప్రభావంలో ఉండి భూమి కక్షకు దగ్గరగా తిరుగుతుంది. శాస్త్రవేత్తలు దీన్ని ట్రాక్ పై మన పక్కనే సమాన వేగంతో పరిగెత్తే స్నేహితుడుగా పోలుస్తున్నారు. ఈ గ్రహశకలం గత అరవై సంవత్సరాలుగా భూమికి సమీపంలోనే ఉందని, ఇదే కక్ష్యలో కొనసాగితే రెండు వేల ఎనభై మూడు వరకు మనకు తోడుగా ఉండి ఆ తర్వాత అంతరిక్షంలోకి దూరంగా వెళ్లిపోవచ్చని అంచనా వేస్తున్నారు. భూమికి అత్యంత సమీపంగా వచ్చినప్పుడు దీని దూరం సుమారు నలభై లక్షల కిలోమీటర్లు. ఇది మన చంద్రుడి దూరం కంటే దాదాపు పది రెట్లు ఎక్కువ. అత్యంత దూరంగా వెళ్ళినప్పుడు ఇది ఒకటి పాయింట్ ఏడు కోట్ల కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కేవలం ఎనిమిది క్వాజీ మూన్లను మాత్రమే గుర్తించారు. ఈ అరుదైన ఖగోళ వస్తువులను అధ్యయనం చేయడం ద్వారా గ్రహశకలాల కదలికలు, భూమి గురుత్వాకర్షణ ప్రభావం వంటి అంశాలపై మరింత లోతైన అవగాహన పొందవచ్చు. అంతేకాకుండా భవిష్యత్తులో చేపట్టే అంతరిక్ష ప్రయోగాలు, పరిశోధనల కోసం ఇవి అనువైన లక్ష్యాలుగా ఉపయోగపడతాయని నాసా శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ కొత్త ఆవిష్కరణ భూమి ప్రయాణంలో ఒక తాత్కాలిక తోడుగా నిలుస్తూ మన విశ్వంపై కొత్త అవగాహనకు మార్గం సుగమం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.